అందరికి వందనాలు, దేవునికి మహిమ కలుగునుగాక. రోమీయులు రాసిన పత్రిక పదో అధ్యాయము తొమ్మిదో వచనం. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. ఆమేన్. ఈడ యేసు ప్రభువుని నీ నోటితో ఎప్పుడైతే నువ్వు ఒప్పుకొని దేవుడు యేసు ప్రభువును మృతులలో నుండి లేపాడని నీ హృదయమందు నువ్వు విశ్వసించిన ఎడల నువ్వు రక్షింపబడతావంట. అంటే రక్షణ అనగా ఏంటంటే నరకాగ్ని నుండి నీవు తప్పించబడి పరలోక రాజ్యానికి చేర్చటమే ఒక రక్షణ. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూసుకుంటే నువ్వు ఒక దారిమిటి నడుచుకుంటూ వెళ్తే నీకు కావాల్సిన ప్రొటెక్షన్ నిన్ను అంటిపెట్టుకుని ఉంటే నీకేం కాదు. కానీ ఆ ప్రొటెక్షన్ నీకు లేకపోతే నీవు ఆపదలో పడే అవకాశం ఉంది. అలాగనే యేసు ప్రభు ఒక రక్షకుడుగా నీకున్నాడు కాబట్టి నీకేం కాదు. నీకు పరలోక రాజ్యము నా ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, యేసు ప్రభు తన కృపచేత మనల్ని రక్షించాడు. కాబట్టి అలాగనే మనము యేసు ప్రభు అని నిజముగా మన నోట మాట్లాడి విశ్వసించిన ఎడల మనము రక్షింపబడతాము. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్.